నచ్చింది.
మీరు కాబట్టి మీరు మూవీ అంటే మీరు రివ్యూస్ తీసుకుంటారు కాబట్టి నచ్చిందని చెప్తారు. రియాలిటీ ఏందో లోపలికి వెళ్ళి చూసిన వచ్చిన తెలుస్తుంది.
కార్తీ ఎంట్రీ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ రివీల్ చేసేస్తున్నారు ట్విస్ట్ మీరు అందరూ.
కార్తీ ఎంట్రీ ఎలా అనిపించింది?
బాగుంది.
సో బాబీ డియోల్ ని చూసారు కదా, మీకు యానిమల్ రేంజ్ యాక్షన్ సీక్వెన్స్ కనిపించాయి అందులో మరి మీకు?
అలాంటివి ఏం లేవండి.
అలా శివ డైరెక్షన్ ఎలా అనిపించింది?
అతనే రాడ్డు పెట్టాడు ఫస్ట్.
విజువల్స్
విజువల్స్ బాగున్నాయి అన్న.
బీజిఎం ఎలా అనిపించింది?
సౌండ్ క్లారిటీ లేదన్న. మక్సింగ్ బీభత్సంగా దెబ్బేశాడు డిఎస్పి. ఏదో ఫుల్ లౌడ్ నాయిస్తో వస్తుంది బీభత్సంగా.
హైలైట్స్ అంటే ఏం చెప్తావు?
విజువల్స్ అన్న హైలైట్. సూర్య యాక్టింగ్. వాడి పేరు పొలావో ఏదో, ఏం పేరు వాడు? పులావో ఆ పిల్లోడు అతను.
మైనస్ అంటే
సినిమా అంతా మైనస్ అన్న, వాళ్ళు ముగ్గురు తప్పితే.
Thank you.
Surya acting బీభత్సంగా ఉంది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది Surya acting.
Double role అట ఎలా ఉంది?
డబుల్ రోల్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ మాత్రం ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాత్రం సినిమా మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఫైట్స్ మాత్రం బీభత్సంగా ఉంది, చాలా బాగుంది.
పార్ట్ టూ కోసం వెయిటింగ్.
పార్ట్ టూ కోసం వెయిటింగ్.
అంటే మూవీలో మీకు నచ్చిన సీన్స్ అంటే ఏంటి?
సినిమా అంటే క్రొకడైల్ తోటి ఒక సీన్ తీశాడు, చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా తీశాడు. క్రొకడైల్ సీన్ ఉంటుంది సెకండ్ హాఫ్లో, సూపర్.
సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
సాంగ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి సాంగ్స్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా చాలా బాగా ఇచ్చాడు.
లేడీస్ ఎవరు చూడలేరు. నేను మా పిల్ల మా అబ్బాయి తీసుకొచ్చాడు, దేవరలాగా ఉంటుంది అనుకున్నాను. దేవర బాగుంటుంది కదా, దాని సబ్జెక్ట్ ఉంది. దీనిలో పెద్ద సబ్జెక్ట్ కూడా ఏం లేదు. సూర్య యాక్టింగ్ బాగా చేశాడు. విలన్ బాగుంది వాడు, బాబీ దయాల్ది బాగుంది. యాక్టింగ్ అందరిది బాగుంది, కానీ లేడీస్ నచ్చదు. రక్తపాతం అంతా యుద్ధాలు.
ఎంత రేటింగ్?
నాకు రైటింగ్ తెలియదు, నాకు బిలో యావరేజ్ అనమాట. పాటలు ఏం లేవు, రెండు పాటలు ఏమో బాగున్నాయి. అబ్బాయి చిన్న బాబు గురించి పాటలాడతాడు, పాడతాడు అతను కార్తీక్.
టెన్
టెన్కి ఫైవ్ ఇస్తా, సగమే ఇస్తా.
సరే, సూర్య గారికి హిట్ అనుకోవచ్చా ఫ్లాప్ అనుకోవచ్చా?
ఫ్లాప్ మాత్రం కాదు, అతని వరకు బాగా చేశాడు సూర్య వరకు. సూర్య యాక్టింగ్
సినిమాలో కంటెంట్ ఉందంటారా లేదా?
కంటెంట్ లేదా దానిలో మా తరం వాళ్ళకి నచ్చదు, యూత్కి ఏమో నచ్చదు తెలియదు, కానీ నాకు లేడీస్ అస్సలు నచ్చదు.
ఓకే
అంత యుద్ధాలు, కొట్టు కొట్టుకోవటాలు, రక్తపాతాలు. ఏ బాహుబలికి దగ్గర సంబంధం లేదు. దేవర కన్నా బాగాలే, దేవరన్నా బాగుంటుంది కొంచెం చూడటానికి. ఇలా సబ్జెక్ట్ లేదు.
So yeah, it's well tried, అంటే జస్ట్ ట్రైడ్ the film అంతే. Surya acting is good actually. అది సూర్య యాక్టింగ్ మనం జడ్జ్ చేయాల్సింది ఏం లేదు, కానీ story direction yeah just tried the film అన్నట్టు అనిపించింది నాకు.
ఫస్ట్ హాఫ్ అంతా మోస్ట్లీ ఎమోషన్స్ అన్ని పెట్టారు. అంటే లైక్ టూ టూ క్యారెక్టర్స్, ఒక చిన్న పిల్లడిని ఒక సూర్య మధ్యన బాండింగ్ అంతా సెటప్ చేశారు. లిటిల్ బిట్ ఫైట్స్ అయినా సెకండ్ హాఫ్లో మోస్ట్లీ లైక్ యాక్షన్ సీన్స్ అవన్నీ కూడా బాగా తీశారన్న.
విజువల్స్ వర్కౌట్ అయిందా?
విజువల్స్ అంటే లైక్ చాలా బాగున్నాయి విజువల్స్ అయితే మాత్రం. లైక్ ఎక్కడ కూడా అంటే ఈ మధ్య కొన్ని సినిమాలు చూసాము, లైక్ వేరే గ్రాఫిక్స్ అంటే క్లియర్ గ్రాఫిక్స్ లా కనబడిపోయేవి, కానీ ఇది మాత్రం గ్రాఫిక్స్ లా కనిపించట్లేదు. ఈవెన్ బర్డ్స్ వచ్చిన దగ్గర కూడా సీజీఐ పెడతా కానీ అది గ్రాఫిక్స్ అనిపించేలా చెప్పాను అనమాట.
ఓకే, సాంగ్స్ కానీ బీజిఎం కానీ ఎలా?
బి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, సాంగ్స్ అంటే లైక్ వినడానికి బాగుంది కానీ లైక్ I feel that ఆ సాంగ్స్ లేకపోయినా పర్లేదు అని చెప్పేసి. అంటే హీరోయిన్
తెలుగు ఆడియన్స్కి రీచ్ అవుతుంది అంటారు మూవీ?
ఆడియన్స్ లైక్ అంటే only fight scenes action scene అనుకుంటే మాత్రం రీచ్ అవ్వదు. It is a compact of both emotions and also action scenes అనమాట.
పాన్ ఇండియా రేంజ్లో ఉందా?
పాన్ ఇండియా రేంజ్ అయితే చెప్పలేను, కాకపోతే like watchable, worth watching.
Rating ఎంత ఇస్తారు?
Three point eight అన్న.
కానీ స్టోరీ పరంగా not that great, not outdated, different story, content different ఉంది, కానీ ఎక్స్పెక్టెడ్ కాదు, సూర్య ప్రొఫైల్ కి సెట్ కాలేదు.
అంటే అవుట్డేటెడ్ స్టోరీ అనుకోవచ్చా? అంటే ఓ బాహుబలి కేజీఎఫ్ రేంజ్ లో ఉందా movie?
No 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 not Baahubali and K G F range, అంత రేంజ్ లేదు. విజువల్స్ are okay, ట్విస్ట్లు బాగున్నాయి, డిఫరెంట్ గా ట్రై చేశారు. But yeah, let's see how it goes.
సినిమాలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి?
Plus is B G M, visuals are crazy, Suriya's thing is crazy. Minus is story, story అంత గ్రేట్ లేదు, కంటెంట్ లేదు.
అంటే సూర్య తప్ప మూవీలో చెప్పుకోదగ్గ లేదు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
సూర్య తప్ప మూవీలో అంతేం లేదు, నో నథింగ్.
సొసైటీకి ఏం స్టోరీ లేదంటారు?
సొసైటీకి అయితే అస్సలు లేదు స్టోరీ.
అంటే కార్తీ వచ్చినప్పుడు ఏమైనా హై ఉందా లేదంటే నార్మల్?
కార్తీ వచ్చినప్పుడే కొంచెం లాస్ట్ లో ట్విస్ట్ బాగుంది, because అది ఎక్స్పెక్ట్ చేయలేదు. Karthi's entry was really good. Maybe next part లో కార్ కార్తీ అండ్ సూర్యకి మధ్యలో ఫైట్స్ ఉంటాయేమో చూడ.
అంటే మగధీర టైప్ లో మళ్ళీ పుట్టడం ఇదంతా పెట్టారు కదా, అది బాగా అనిపించిందండి.
మగధీర టైప్ అంటే that's an emotion కదా, ఇక్కడ అంత ఎమోషన్ కనిపించలేదు. Maybe this is again for a fight అని అనిపించింది.
కనపరిచాడు. ఆ సెకండ్ హాఫ్ వచ్చేసి ఒక క్రొకడైల్ తో ఫైట్ ఉంది, చాలా అద్భుతంగా చూపించాడు. రెండోది ఒక సెకండ్ హాఫ్ లోనే ఒక లాస్ట్ ట్వంటీ మినిట్స్ అయితే ఇంక చెప్పవసరం లేదు. సూర్య ఇంకా పర్ఫార్మెన్స్ ఇరగ కూడా వేసాడు. డిఎస్పీ మ్యూజిక్ కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆకట్టుకుంది. సాంగ్స్ ఉంటాయి, ఎందుకంటే ఇది ఒక తెగ కోసం కొట్లాడుతున్నటువంటి సినిమా కాబట్టి సాంగ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. కానీ సూర్య గారి నటన బాగుంది. నేనైతే సినిమా బ్లాక్ బస్టర్ అని కానీ యావరేజ్ గా నేను చెప్పను, కానీ సినిమా నాకు బాగుంది. అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ చూసుకుంటే టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ అయితే ఇవ్వచ్చు. లాస్ట్ ఒక ట్విస్ట్ ఉంది, ఆ ట్విస్ట్ నేను రిలీవ్ చేయను, కానీ థియేటర్లో చూడండి, అందరికీ నచ్చుతుంది ఆ ట్విస్ట్ అయితే.
kanguva అమ్మ ఏం పేర్లను బాగా మంచి వైపు ఉంది, బట్ సినిమాలో అంత వైపు లేదు. సినిమా అంతా కూడా చాలా బోరింగ్ అనిపించింది. అంటే సినిమా లాస్ట్ నలభై నిమిషాలు మాత్రం చాలా బాగా తీశారు, చాలా బాగుంది. బట్ ఆ నలభై నిమిషాలు కాస్త అంతా అందులో పెట్టిన effort thirty percent first half లో కూడా పెట్టుంటే సినిమా హిట్ అవుతుంది. నిజంగా నాకైతే పెద్దగా ఇంపాక్ట్ అనిపించలేదు సినిమాలు, చాలా డిసప్పాయింటెడ్ అని చెప్పాలి. బట్ తమిళ్లో అయితే సూర్య కన్నా స్టార్ ఇమేజ్ వల్ల కొద్దిగా ఆడొచ్చేమో కానీ తెలుగులో టోటల్ డిసప్పాయింటెడ్ మూవీ. ఇంకోటి అంటే స్టోరీ రొటీనే, గత సినిమాలు మనకు కొన్ని సినిమాలు గుర్తొస్తుంటాయి అనమాట, లైక్ సెవెన్ సెన్స్ కానీ లేదంటే బాహుబలి కానీ ఆ టైప్ అలా రొటీన్ స్టోరీయే. బట్ దాన్ని కూడా కొంచెం ఇంపాక్ట్ గా లేదన్న. ఫస్ట్ హాఫ్ అంతా కూడా బోరింగ్ అనమాట, ఒక గందరగోళంగా ఇంటర్ నాయన కొంచెం తలపట్టుకునేలాగా అనిపిస్తుంది అనమాట. బాబీ డియోల్ గారి సీన్స్ ఉంటాయి, ఇంకా మన సూర్య గారి సీన్స్ ఉంటాయి, ఉద్యమం సీన్స్ ఉన్నాయి. బట్ తీసే విధానంలోనూ అది సరిగ్గా లేదనే చెప్పుకోవాలి. శివ గారు నిజంగా టోటల్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ డిసప్పాయింటెడ్ అన్న. సూర్య గారు అయితే చాలా కష్టపడ్డారు సినిమా కోసం, చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఒక కొత్తగా మేకోవర్ అయి చూపించారు అతను అతని డైలాగ్ డెలివరీలో కానీ డబ్బింగ్ కూడా సరిగ్గా లేదు సినిమాలో. ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా డిఎస్పీ గారు చాలా అంటే చాలా బాగా కొట్టారు. వన్ అండ్ ఓన్లీ హీరో అనుకోవచ్చు ఇంక ఈ సినిమాకైనా.
కాకపోతే కొంచెం స్టోరీ లాగ్ అని అనిపించింది. బాబుకి తనకి ఉన్న బాండింగ్ చాలా బాగుంది.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మూవీ ఎట్లా ఉంటుంది మేడం? ఓకే, వచ్చే ఆడియన్స్ కి మూవీ ఏ విధంగా అట్రాక్ట్ అవుతుంది?
బా ఆహా, బాగుందండి, చాలా బాగుంది. తన గెటప్ తోనే చాలా వరకు బాగుంది. సెకండ్ హాఫ్ బాగా నచ్చింది నాకు.
చాలా ఎక్స్పెక్ట్ చేసారు మేడం ఫ్యాన్స్. ఆ కొత్త గెటప్ తోటి మళ్ళీ రాబోతున్నారు.
ఆ
ఇలాంటి ఇలాంటి గెటప్ తోటి సినిమాలు వస్తున్నాయి.
ఆహా,
కాసిం మేడం అదే బ్యాక్ డ్రాప్ తోటి వచ్చింది, లక్కీ బాక్సర్ అదే బ్యాక్ డ్రాప్ తోటి వచ్చింది.
చెయ్యా?
అదే విధంగా kanguva ఇట్లా మట్కా సేమ్ వస్తున్నాయి.
అవును,
ఇది మన కొత్త మెసేజ్ ఇస్తుందా మనకి?
దేనికి దానికేనండి, ఒకదానికి ఒకదానికి కంపేర్ చేయకూడదు, ఎందుకంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ అంతే. బాగుంది.
ఎమోషన్స్ అనేవి పెట్టకూడదు, పెడితే ఇలాగే ఉంటది. ఇప్పుడు kanguvaలో ఏంటంటే ఒక బేబీ సెంటిమెంట్, ఒక ఒక అబ్బాయి సెంటిమెంట్ పెట్టేసి అది ఒక ఎమోషన్స్ గా పెడితే ఎట్లా? ఇప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ రన్నింగ్ ఇది. మన అంటే ఎమోషన్స్ ఎప్పుడో ట్వంటీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ లోనే యూజ్ చేసాం. ఇప్పుడు తమిళ ఇండస్ట్రీ అందరికీ ఏంటంటే బాహుబలిని బీట్ చేయాలి, అది ఎలాగైనా సరే. ఇప్పుడు రాజమౌళి తీసిన బాహుబలిని మనం బీట్ చేసేసి ఏదేదో తీయాలని చెప్పి ట్రై చేస్తున్నారు, కానీ అది ఇట్లా అటర్ ఫ్లాప్ అవుతాయి అన్నమాట. kanguva సినిమానే ఎగ్జాంపుల్. ఇప్పుడు kanguva పార్ట్ టూ అని పెట్టాడు, అసలు దానికి రీజన్ లేదు. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ లో చాలా వాటికి అసలు విషయానికి ముందు మనకి స్టోరీ టెల్లింగ్ సరిగ్గా లేదు డైరెక్టర్ది. ఇప్పుడు విజువల్ ఎఫెక్ట్స్ పరంగా చూస్తే పాజిటివ్స్ పరంగా visual effects okay, three D పరంగా చూడొచ్చు సినిమా. బీజిఎం అంటారా యావరేజ్, దేవిశ్రీ ప్రసాద్ అనేది తన మార్క్ ఓకే, కానీ స్టోరీ టెల్లింగ్ అనే సినిమా లేదు. డైరెక్టర్ చెప్పేది ఎలా ఉన్నట్టు తడబడ్డాడండి బాగా. ఇప్పుడు అలాంటి సినిమా స్టోరీని అసలు ఏంటి రీజన్ ఏంటి ఎందుకని చెప్పాలి, కానీ ఏదో లాజిక్లెస్ సీన్స్ గా పెట్టేసి సినిమా జనాలు చూసేస్తారని చెప్పి వదిలేస్తే సినిమా రిజల్ట్ ఎలాగే ఉంటది. నా దృష్టిలో సినిమా అనేది బిలో యావరేజ్ అండి.
బాగుంది, స్టోరీ కూడా లైన్ బాగుంది.
ఓకే, అంటే మీకు స్టోరీ లైన్ బాగుంది అంటున్నారు కదా, స్టోరీ లైన్లో ఏం నచ్చింది?
ఒక అంటే రిలేషన్షిప్ కోసం పెట్టారు.
రిలేషన్షిప్ అంటే మనకి టూ యాంగిల్స్లో కనిపిస్తాడు కదా సూర్య,
సూర్య టూ యాంగిల్స్లో సూపర్.
టూ యాంగిల్స్లో ఏ యాంగిల్ అంటే వైల్డా లేకపోతే సాఫ్టా?
మొత్తం టోటల్ సినిమా టోటల్ నచ్చింది సూర్య, అందుకే కదా సినిమాకి వచ్చేది మేము.
బాబీ డియోల్ యాక్టింగ్ ఎలా?
బాబీ డియోల్ కన్నా సూర్య కార్తీ కార్తీ ఫైవ్ మినిట్స్ అది బాగుంది.
అంటే యానిమల్ సినిమా రేంజ్లో మనకి బాబీ డియోల్ కనిపించాడా మరి?
అంత కనిపించింది
కార్తీ ఎంట్రీ సీన్స్ ఎలా?
అదిరిపోయారు, అదే హైలైట్ కదా సినిమా. బాగుందండి డైరెక్షన్, విజువల్స్ అన్నీ A to Z best.
B G M ఎలా ఇచ్చారు?
B G M కొంచెం మైనస్ అనిపించింది,
అంటే టోటల్గా సినిమా ఫ్లాపా హిట్టా అంటే ఏం చెప్తారు?
Flop hit.
Hit అని చెప్తారు. Thank.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.